తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలోని యశోద మెడికల్ సెంటర్లో రక్త సంబంధ వ్యాధితో బాధపడుతున్న 60 ఏళ్ల మహిళకు అరుదైన చికిత్స అందించి ఆరోగ్యాన్ని పునరుద్ధరించారు. పిఠాపురానికి చెందిన ఎస్ఎస్ పద్మావతి అనే 60 ఏళ్ల వృద్ధురాలు యశోద మెడికల్ సెంటర్లో అరుదైన రక్త సంబంధ వ్యాధితో పోరాడారు. ఆ సమస్య ఆమెను మరింత కుంగదీయటమే కాక ఆమె భవిష్యత్తును కూడా అనిశ్చితంగా చేసింది. తీవ్రమైన తలనొప్పి, తల తిరగటం, అంత్యభాగాల జలదరింపు మరియు తిమ్మిరి వంటి తీవ్రమైన లక్షణాలతో ఆమె ప్రయాణం ప్రారంభమైంది. ఆమె తన యొక్క పరిస్థితి గురించి ఆందోళన చెంది ఎక్కడికి వెళ్లాలో తెలియక రాజమండ్రిలో ఉన్న వివిధ వైద్యులు మరియు నిపుణుల నుంచి కూడా వైద్య సహాయం కోరింది. ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లోని ప్రముఖ consultant hematologist, hemato oncologist, bone marrow transplant physician అయిన కరుణ్ కుమార్ వద్దకు ఆమెను పంపడంతో ఉపశమనం పొందింది. దీంతో ఆమె అనారోగ్యం నుంచి క్రమేపీ కోలుకోవడం ప్రారంభించారు. రాజమండ్రి మెడికల్ సెంటర్లోని బృందానికి నాయకత్వం వహిస్తున్న డాక్టర్ కుమార్ ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేకుండానే ఆమెకు ఉన్న అరుదైన రక్త సంబంధ వ్యాధిని పరిష్కరించే విధంగా సమగ్ర చికిత్సా ప్రణాళికను రూపొందించారు. పద్మావతి కోలుకునే ప్రయాణంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించినందుకు గర్వంగా ఉందని డాక్టర్ కుమార్ తెలిపారు. ఆమె కేసు ప్రత్యేకమైన సవాళ్లను అందించిందన్నారు. కానీ అంకిత భావం మరియు శ్రద్ధతో తాము అద్భుతమైన ఫలితాలను సాధించగలిగామని చెప్పారు. ఒక నెల చికిత్స తీసుకున్న తర్వాత ఆమె ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడిందని, ఈ రోజున ఆమె ముందుగా ఇబ్బంది పడిన లక్షణాల నుంచి పూర్తిగా విముక్తి పొందడమే కాక ఇప్పుడు మునుపటి వలె సాధారణ జీవనశైలిని కలిగి ఉందన్నారు. ఇలాంటి వైద్యపరమైన సవాళ్లను ఎదుర్కొంటున్న పేషెంట్లకు పద్మావతి విజయగాథ అనేది ఒక ఆశాజ్యోతిగా పనిచేస్తుందని, అదేవిధంగా యశోద రాజమండ్రి మెడికల్ సెంటర్ అనేది అత్యున్నత స్థాయి చికిత్సను అందిస్తూ పేషెంట్ల ఆరోగ్యం మరియు శ్రేయస్సును తిరిగి పొందడంలో ఉన్న అంకిత భావాన్ని తెలియజేస్తుందన్నారు. పేషెంట్ పద్మావతి మాట్లాడుతూ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అందరిలాగానే తాను కూడా చాలా సంతోషకరమైన జీవితం గడుపుతున్నా అని అన్నారు. ఈ కార్యక్రమంలో hemato oncologist, bone marrow transplant physician doctor Karun Kumar, AP region head Prem Kumar, Rajahmundry executive Kishore తదితరులు పాల్గొన్నారు.
చూపించుకుంటే వారు బ్లడ్ టెస్ట్ చేసి హిమోగ్లోబిన్ చాలా ఎక్కువగా ఉందమ్మా, మీరు ఇమీడియట్గా హెమటాలజిస్ట్ ఎవరినైనా కలుసుకున్నట్టయితే చాలా మంచిదని చెప్పారండి. సరే, మనకి ఈ వాకప్ చేస్తే యశోద హాస్పిటల్ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తారు హెమటాలజిస్ట్ కరుణ్ కుమార్ గారు వస్తారని తెలిసిందండి. సరే, వెంటనే ఆయన దగ్గరికి వచ్చి మేము కలుసుకోవడం జరిగింది. ఆయన పర్యవేక్షణలో నేను ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందండి. ఇంచుమించుగా ఒక 3 నెలల్లో నేను మళ్ళీ సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలను అయ్యాను. అది ఇప్పుడు నేను తల్లి హాయిగా నేను నా పనులన్నీ చక్కగా చేసుకుంటున్నాను, బాగా యాక్టివ్గా ఉన్నానండి, ఏ విధమైన ఇబ్బంది లేదు. ఆయన పర్యవేక్షణలోనే నేను నాకు ట్రీట్మెంట్ కొనసాగిస్తానని తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా.
ఆయన పేషెంట్ని చాలా సహనంగా అన్ని చక్కగా అడగడం, అన్ని మా ద్వారా అన్ని రాబట్టడం, మాకు తగినటువంటి సలహా.
కంట్రోల్లోకి తీసుకొచ్చి ఇప్పుడు తను నార్మల్ అయిపోవడం జరిగింది. ఈ హెమటాలజీ స్పెషాలిటీ అనేది చాలా అరుదుగా మనం చూసే బ్రాంచ్ అండి. అన్ని చోట్ల ఉంటారు హెమటాలజీ స్పెషలిస్టులు. మన ఆంధ్ర తెలంగాణ మొత్తం కలిపినా కూడా దగ్గర దగ్గర మనకి ఇంచుమించు 15 మంది కూడా లేరని చెప్పాలి ఈ స్పెషాలిటీకి సంబంధించి. ఈ జబ్బుకు సంబంధించిన పేషెంట్లు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ చాలా అరుదుగా వచ్చే జబ్బులు ఇవన్నీ కూడా. ఈ రక్తానికి సంబంధించింది హీమోగ్లోబిన్ కానీ, తెల్ల కణాలు కానీ, ప్లేట్లెట్స్ కానీ, వీటిలో వచ్చే బ్లడ్ క్యాన్సర్లు, తర్వాత వాటికి అవసరమయ్యే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్, ఇవంతా కూడా చాలా కాంప్లెక్స్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. చాలా అరుదుగా దొరికే స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. సో రాజమండ్రిలో ఈరోజు యశోద సికింద్రాబాద్ ద్వారా మేము ఈ ఫెసిలిటీ ఇక్కడ అందిస్తున్నాము. సో ఈ ఫెసిలిటీ ద్వారా చాలా మంది పేషెంట్స్ కి లాభం అని చెప్పొచ్చు. సో ఇంకా అనేక జరిగింది. సో ఈ బ్లడ్ డిజార్డర్స్ సంబంధించిన ప్రాబ్లమ్ మనకి తెలియకుండా చాలా మందికి ఉంటుందండి. చాలా మంది ఈ జబ్బులతో ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే సరైన స్పెషాలిటీ కానీ, స్పెషలిస్ట్ కానీ, సరైన వైద్యం కానీ చాలా మందికి అందట్లేదు. ఇక్కడ మేము రాజమండ్రి మా ఓపీలో ఇప్పుడు స్టార్టింగ్ లో మాకు అట్లీస్ట్ 30 మంది పేషెంట్స్ రకరకాల రక్త సమస్యలతో రావడం జరుగుతుంది. వాళ్ళని ఇక్కడే మనము రాజమండ్రిలోనే వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తూ వాళ్ళని కొద్దిగా గుణపరచడం జరుగుతుంది. కొన్ని కేసెస్ అయితే మనకి అత్యాధునిక చికిత్స, ట్రాన్స్ప్లాంట్, తర్వాత కీమోథెరపీ, ఇటువంటి అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని హైదరాబాద్కి పిలిచిన తర్వాత అక్కడ ఫర్దర్ ట్రీట్మెంట్ కొనసాగడం జరుగుతుంది. ఈ హెమటాలజీ స్పెషాలిటీ మనం చూసుకున్నామంటే మన రాజమండ్రిలో కానీ చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ లో కానీ చాలా అరుదుగా అని చెప్పాలి. కేవలం హైదరాబాద్, వైజాగ్ వంటి ప్లేసెస్ మాత్రమే మనకి ఈ హెమటాలజీ స్పెషలిస్టులు స్పెసిఫిక్ గా మనకి ఉంటారు. సో ఇంకా గవర్నమెంట్ ఈ స్పెషాలిటీని ఇంకా గుర్తించి ఒక సూపర్ స్పెషాలిటీ కోర్స్ని మెడికల్ కాలేజీలో ప్రవేశపెట్టినట్లయితే ఇంకా ప్రతి ఒక్కరికి మారుమూల ఉన్న పల్లెటూరులో ఉన్న.